సోనియా గాంధీ గారు ఇచ్చినటువంటి తెలంగాణ కలలు పండేటట్టుగా నిరుద్యోగులకు ఉద్యోగాలు ఒక పక్క, రైతులకి పెట్టుబడి ఒక పక్క, మహిళలకి సంక్షేమం ఒక పక్క, కార్మికులకి, కార్మిక వర్గాలకి, అన్ని వర్గాల్ని హక్కును చేర్చుకునేటటువంటి కాంగ్రెస్ పార్టీ. కులాల వారీగా, మతాల వారీగా, చీల్చి ప్రాంతాల వారీగా పబ్బం గడుపుకునేటటువంటి పార్టీ కాదు కాంగ్రెస్ పార్టీ. అన్న మాటకి కట్టుబడి ఈ రోజున తెలంగాణ ఇచ్చి కాంగ్రెస్ పార్టీకి నష్టం జరిగినా కాదు, నా తెలంగాణ ప్రజల కోరిక తీర్చాలన్నటువంటి సోనియా గాంధీ గారి కోరిక ఫలితంగానే, పట్టుదల ఫలితంగానే మనకు తెలంగాణ వచ్చింది. ఆ తెలంగాణ ఈ రోజున కాంగ్రెస్ పార్టీ మళ్ళీ పరిపాలించే అవకాశం వచ్చింది. కాబట్టి తప్పకుండా అనుకున్న అన్ని పనులు హుస్నాబాద్కి పట్టుదల కలిగినటువంటి మొండి మనిషిని ఎన్నుకున్నారు మీరు. అందరం కాదు కూర్చోమంటే కూడా లేదు, నా సమస్యలు పరిష్కారం కావాలని ప్రతి సమావేశంలో దెబ్బలాడేటటువంటి ఒక రాజకీయ నాయకుడిని ఎన్నుకున్నారు. కాబట్టి మీ సమస్యల పట్ల జిల్లా ఇన్ఛార్జి మంత్రిగా ఆయనకి సంపూర్ణ సహకారం ఇచ్చే బాధ్యత నాది అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం.